ఇప్పుడు మీరు సర్పంచ్, అప్పుడు సర్పంచ్ కదా?
ఎంత?
అప్పుడు
బ్రేకింగ్ news చూస్తున్నాం. సూర్యాపేట జిల్లా కోదాడ ఎంపీపీ చింతా కవితారెడ్డి అక్రమాలపై జిల్లా కలెక్టరేట్లో ఫిర్యాదు చేసిన ఎంపీటీసీలు. brs ప్రభుత్వం హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని నలభై లక్షలు దుర్వినియోగం చేశారనే ఆరోపణ. అక్రమాలపై విచారణ జరిపించాలని డిమాండ్. బ్రేకింగ్ news చూస్తున్నాం. సూర్యాపేట జిల్లా కోదాడ ఎంపీపీ చింతా కవితారెడ్డి అక్రమాలపై జిల్లా కలెక్టరేట్లో ఫిర్యాదు చేసిన ఎంపీటీసీలు. brs ప్రభుత్వం హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని నలభై లక్షలు దుర్వినియోగం చేశారనే ఆరోపణ.
ఇప్పుడు మీరు సర్పంచ్ ఉన్నారు, అప్పుడు సర్పంచ్ కదా?
ఎంత?
అప్పుడు ఎంపీటీసీ. ఇప్పుడు
పార్టీ ప్రెసిడెంట్.
మండల కాంగ్రెస్ అధ్యక్షుడు.
సార్, మీ ఇటు సైడ్ కూడా కొద్దిగా ఎంత? మరి ఎన్నాళ్ళు రాలేదు మీరు?